Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత, ebcnestam పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా AP కూటమి ప్రభుత్వం జిల్లాల వారీగా అర్హత కలిగినటువంటి మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది కూడా వస్తున్నాయి. కానీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావట్లేదు. ఇక ప్రతి మహిళకు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని, ఇలా ఎవరైతే చేస్తారో ఆ యొక్క మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని AP కూటమి ప్రభుత్వం మహిళలకు తెలియజేసింది. ఇక వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ అర్హత కలిగిన మహిళలు వెంటనే ఇలా చేయండి. ఇక వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోస్ను షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, PM Kisan నిధులతో పాటుగా AP రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సమయంలో విడుదల చేస్తానన్న క్రిందటి ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి చేయూత, ebcnestam పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు AP కూటమి ప్రభుత్వం జమ చేయబోతోంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని, ఇలా ఎవరైతే రైతులు మహిళలు చేస్తారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాలతో పాటుగా చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా అర్హత ఉండి పొందినటువంటి మహిళల ఖాతాలలో AP కూటమి ప్రభుత్వం నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక జిల్లాల వారీగా అంటే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు వస్తాయో ఆ జిల్లాల వారీగా డబ్బులైతే జమ అవుతాయి. ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంటను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.